నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయా? మరి Pastor Praveen పగడాల మృతిపై లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారా? ఇవే ఈ రోజున ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి నిజంగా జరుగుతున్నటువంటి కుట్ర ఏమిటి, దాని ద్వారా ఏ రకమైనటువంటి లబ్ధి పొందాలి అనేటువంటి తాపత్రయం పడుతూ ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఒక వ్యక్తి మరణించారు అని అంటే ఆయన ఏ మతం కావచ్చు, ఏ కులం కావచ్చు, ఏమిటి అనేది పక్కకు పెడితే అది చాలా బాధాకరమైనటువంటి అంశం. కానీ ఆ మృతి పైన ఒకవైపున పోలీసులు మరి దాన్ని పూర్తిగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. కానీ ఇంతలోనే దానిపైన రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయటం, అదేదో కావాలని చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి హత్య అని చెప్పేసి నిర్ధారించేసేసి మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా కొన్ని వ్యాఖ్యలు చేయడం, అది కూడా ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీల్లో ఉంటున్నటువంటి రాజకీయ నాయకులు అంటే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఏం లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచనగా భావించవచ్చు అసలు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 2 రోజుల నుంచి కూడా Pastor Praveen హత్య మీద మళ్ళీ రాజకీయాలు, రాజకీయాల్లో మళ్ళీ కుట్ర అనే అంశం బాగా చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. దీన్ని ఒక్కసారి మనం నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేసుకుంటే ఈ Pastor Praveen అన్న అతను బేసిక్గా ఆయన గురించి అసలు ఏంటి అనేది, ఎందుకు అనేది కొంత విషయం బ్రీఫ్గా మనం మాట్లాడుకుంటే, కడప డిస్టిక్కి సంబంధించిన ఒక వ్యక్తి. సరే, ఆయన చిన్నప్పటి నుంచి చదువులో కూడా మంచి షార్ప్గా మంచి బాగా చదువుకున్న వ్యక్తి, దాన్ని అభినందించాలి. ఆయన చనిపోయినందుకు ఆయనకు సంతాపం ప్రకటిస్తూ కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తూ, ఈ నేపథ్యంలో ఆయన తమ్ముడిని, వాళ్ళ బ్రదర్ని కడపలో అప్పట్లో ఏదో కొంతమంది దౌర్జన్యం చేస్తే ఈయన వాళ్ళని కొట్టి పెద్ద పంచాయతీ అయింది. పంచాయతీ అయిన సందర్భంలో ఇక్కడ ఉంటే ఈ లొల్లి పంచాయతీ ఎందుకని చెప్పి ఆయన అక్కడి నుంచి హైదరాబాద్ చదువు కోసం పంపించారు. హైదరాబాద్ వచ్చి ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి పిహెచ్డి చేయడం కోసం, ఎంబీఏ ఈ ఫర్దర్ స్టడీస్ కోసం, హయ్యర్ స్టడీస్ కోసం ఇండోర్ వెళ్ళారు. వెళ్ళి అక్కడ మంచిగా ఎంబీఏ చేసుకున్నారు, పిహెచ్డి కూడా చేసుకున్నారు. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఆ ఇండోర్ నుంచి, ఇండోర్లో చదువుకున్నప్పుడే ఆయనకి అక్కడ పాస్టర్ ఒక అతను ఒక ఆమెతో, ఆ స్టేట్కి సంబంధించిన ఒక మహిళతో వివాహం చేసుకోవడం, మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్, హైదరాబాద్లో సెటిల్ అయ్యి పాస్టర్గా ఆయన సేవలు అందిస్తూ వచ్చారు. ఒక మంచి పేరున్న చదువుకున్న వ్యక్తిగా ఆయన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. సో ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఈ Pastor Praveen హత్య అనేది రాజకీయ కుట్రలకి కారణమైంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ ప్రవీణ్ ఈ మత ప్రచారానికి వెళ్ళే సందర్భంలో జనరల్గా కారులో వెళ్ళి ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. రెండోది, ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఇంత లాంగ్ సింగిల్గా బుల్లెట్ మీద ఓన్ డ్రైవింగ్తో ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అనేది అర్థం కాని విషయం. అలా కాకుండా ఉండుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. మూడో అంశం, సరే పోలీసు వాళ్ళని మొదలుగా ఆంధ్రప్రదేశ్ పోలీసుని మనం అభినందించాలి. ఎందుకంటే తక్కువ టైంలో ఇటువంటి వివాదాస్పదమైన రచ్చ జరుగుతున్న కేసులో 300 సీసీ కెమెరాస్ని పట్టుకొని ప్రతి స్పాటు, ప్రతి ఏరియా, ప్రతి టోల్గేటు, ప్రతి లొకేషను ట్రాక్ చేసుకుంటూ ఎక్కడ ఏం జరిగిందనేది ఒక ప్రైమా ఫేసి ప్రిలిమినరీగా కంక్లూజన్కి తీసుకురాగలిగారు తక్కువ టైంలో. అయితే దీన్ని కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ హత్యని మత రాజకీయాలకు వాడుకుంటూ కుట్రలు చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేరేపించినటువంటి కొంతమంది వ్యక్తులు ఎందుకు రాజకీయం చేసుకుంటున్నారో ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసు వాళ్ళు ప్రాథమికంగా ఇచ్చిన ఇన్వెస్టిగేషన్ సమాచారం ఏం తెలుస్తుంది మనకి? బైక్లో రావటం, ఈ కంట్రోల్ తప్పి డ్రైవింగ్ చేయటం, రెండు చాట్ల పడిపోవటం, విజయవాడ చేరటానికి ముందే సరే లిక్కర్ బాటిల్ కొన్నారా, అది ఏం చేశారా, ఆ విషయం నేను ప్రస్తావించదలుచుకోవాలా. సరే బండి యాక్సిడెంట్ అయింది, హెడ్ లైట్ పగిలిపోయింది, విజయవాడలో మళ్ళీ పడిపోవటం, తర్వాత మళ్ళీ ఏలూరులో ఇంకొకసారి ఏదో లిక్కర్ బాటిల్ కొనుక్కోవటం, ఇవన్నీ పేమెంట్స్ అన్నీ ట్రాక్ అవుట్ చేసి మొత్తం చేశారు. ఏదన్నా హత్య జరిగి ఉండి ఉంటే, లేదా ఆయన మీద దౌర్జన్యం జరిగి ఉండి ఉంటే ఆయన దగ్గర మొబైల్తో వేరే వాళ్ళకి సమాచారం ఇచ్చే అవకాశం ఉంది, ఇచ్చి ఉండేవాళ్ళు కదా. ఎందుకు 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 అటువంటిది ఏం లేదు కదా. మూడోది, ఆయన సీసీ కెమెరాలు క్లియర్గా అది విజయవాడ పోలీసు వాళ్ళు కూడా ఆయన కూర్చోబెట్టి పార్క్లో కొంత రెస్ట్ తీసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసుకొని వెళ్ళొద్దు, వెయిట్ చేయమని అని చెప్పినా కూడా ఈయన ఆ కంట్రోల్ లేకుండా అప్పటికే వెళ్తున్నారు. సరే వెళ్ళిన తర్వాత సుమారుగా నైట్ 11:40కో ఎప్పుడో ఈ సంఘటన జరిగింది. అవన్నీ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినాయి. సో ఇప్పుడు కేఏ పాల్ లాంటి వ్యక్తులు కానీ, లేదా హర్షకుమార్ అనే మాజీ ఎంపీ కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఇది హత్య అంటున్నారు. సో హత్య జరిగింది, ఇది హత్య అని వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండి ఉంటేనే కదా వాళ్ళు మాట్లాడుతుంది. ఓకే ఫైన్, మనకు కూడా తెలదు. అటువంటప్పుడు వీళ్ళు బాధ్యత గల వ్యక్తులు, సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో పేరులో ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధమైన కామెంట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలని పోలీసు వాళ్ళకి ఇచ్చి ఇన్వెస్టిగేషన్కి సహకరించాలి. అది హత్యని పోలీసు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డాక్యుమెంటరీ ఎవిడెన్సో లేకపోతే టెక్నికల్ ఎవిడెన్సో బేస్ చేసుకొని పోలీసు వాళ్ళు కూడా దర్యాప్తు చేస్తారు. వాళ్ళకి ఇస్తే, వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేస్తే, చేయకుండా మీడియాలో ప్రజల్ని విద్వేషంగా రెచ్చగొట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? దీని వెనక ఏ పార్టీ ఏ శక్తులు ఉన్నాయనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మత విద్వేషాలను రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్టు? హత్యని రాజకీయం చేసి కుట్ర చేయటం ఎంతవరకు కరెక్టు? సో కేఏ పాల్ గారు నిన్న ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ ఉన్నారు, నేను విన్నాను. ఇప్పుడు ఆయన ఏమంటారంటే విజయవాడ వరకు వచ్చింది పాస్టర్ ప్రవీణే, ఆ తర్వాత ఎవరో ఒక వ్యక్తి ఆయన హత్య చేసి ఆయన డ్రెస్ వేసుకొని ఆ బుల్లెట్లో విజయవాడ తర్వాత ఆయన వెళ్ళాడంట.
అంటే ఆయన వెళ్ళాడు, తర్వాత ఆయన చనిపోయాడు కదా, అంటే ఇప్పుడు చనిపోయింది హంతకుడా మరి ప్రవీణేడి? చనిపోయింది ప్రవీణే కదా. అంటే ఈ విధంగా కట్టుకథలు అల్లుతూ ఒకదానికొకటి సంబంధం లేకుండా బేస్లెస్ ఎలిగేషన్ చేస్తున్నారేమో అని అనిపిస్తూ ఉంది. పోలీసులు ఇప్పటివరకు అనుమానాస్పద మృతి కింద వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే, వైఎస్ వివేకానంద హత్య జరిగినప్పుడు మొదట్లో ఏమన్నారు, గుండెపోటు అన్నారు. తర్వాత సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ అంతా చూసిన తర్వాత అనుమానాస్పద మృతి అన్నారు. తర్వాత కొంత హత్య అన్నారు. ఇవన్నీ రకరకాల కోణాల్లో మార్పు చెందుతూ వచ్చింది పరిస్థితుల ప్రభావం వల్ల. ఇప్పుడు ఇందులో కూడా అనుమానాస్పద మృతిగా ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో, కుట్ర చేయాలి, విధ్వంసాలు చేయాలని చూస్తున్నారో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే పోలీసులకి ఇచ్చి పోలీసు వాళ్ళ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేపించి నిజాలను బయటికి తెచ్చే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? నంబర్ 1. నంబర్ 2, మాజీ ఎంపీగా ఉన్నటువంటి హర్షకుమార్, ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, పోలీసు వాళ్ళు పిలిచారు రమ్మని, వచ్చి ఆయనకి ఇవ్వమని డీటెయిల్స్, ఆ డాక్యుమెంట్స్, ఆయన దగ్గర ఎవిడెన్స్ ఏముందో ఇవ్వమని పిలిచారు. వెళ్ళి పోలీసులకి ఎందుకు సహకరించట్లేదు అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారా? ఒకవేళ అదే అయితే దీని వెనక ఎవరుండి రెచ్చగొడుతున్నారు?
అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఏమిటి అంటే, చనిపోయినటువంటి వ్యక్తి మరి అది నిజంగా ఒకవేళ హత్య అయి ఉంటే దాని గల కారణాలు ఏమై ఉంటాయి అనేటువంటిది పోలీసుల దర్యాప్తులో తేలుతుంది. లేదు ఆయన నిజంగా ఏదైతే ప్రాథమికంగా నిర్ధారించినట్టుగా యాక్సిడెంట్ వల్ల ఆయన మృతి చెందినట్లయితే ఆ అంశమైన తేలుతుంది. కానీ ఇక్కడ కులాన్ని తీసుకొచ్చి, ఆయన పాస్టర్ కాబట్టి కులాన్ని తీసుకొచ్చి ఆ కులం పేరుతోటి వైసీపీ నాయకులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి క్రిస్టియన్ సెల్ నాయకుడు ఎవరో లింగం అని చెప్పేసి అని ఆయన వచ్చి మేము 5 నిమిషాలు బైబిల్ పక్కన పెడితే మమ్మల్ని మించినటువంటి రౌడీలు గూండాలు లేరు అని చెప్పేసి అని నరికేస్తాం, పొడి చేస్తాం అనే రకమైనటువంటి కామెంట్స్ పాస్ చేయడం, అంటే కులాన్ని ఎందుకు ఆపాదిస్తున్నారు అనుకో.
ఒక మరణానికి మతానికి కులానికి సంబంధం ఏంటి? ఎందుకు సంబంధం? కొంతమందిని అరెస్ట్ చేయడానికి వెళ్తే బీసీనని అరెస్ట్ చేస్తారని మాట్లాడతాడు కొంతమంది. అంటే అరెస్ట్ చేయడానికి వస్తే కులం కార్డు తీయాలా, చనిపోయిన దానికి కులం కార్డు తీయాలా, మతానికి కులానికి చనిపోవటానికి మర్డర్కి వేర్ is the link? ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారంటే మత విద్వేషాలను రెచ్చగొట్టడం కోసం. ఎందుకు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు? రెచ్చగొట్టాల్సిన అవసరం ఎవరికుంది? ఎవరికుంది? తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎవరికి ఉంది అవకాశం? ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? ఆత్మవిమర్శ చేసుకోవాలా? అంటే చావును కూడా కుట్ర చేసి మత విద్వేషాలను రెచ్చగొట్టడం వల్ల ఏమి లబ్ధి పొందాలని వాళ్ళు అనుకుంటున్నారు? ఓకే, రెండోది, నిజంగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్ట్ అయితే, ఈ విధంగా హత్య జరిగిందని వాళ్ళు నిజంగా అనుకొని ఉండుంటే, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి పోలీసులకు సహకరిస్తే నిజాలు తెలుస్తాయి కదా, ఆ విధంగా ఎందుకు చేయట్లేదు? అంటే దీన్ని కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి వాడుకుంటారా? చావును కూడా ఆ విధంగా వాడుకోవటం ఎంతవరకు కరెక్టు? ఈ విధంగా చేయటం వల్ల Pastor Praveen ఆత్మ శాంతించదు. ఆయన ఎక్కడున్నా కూడా వీళ్ళు ఇట్లా చేయటం వల్ల ఆయనకి ఆత్మ ఏ విధంగా శాంతిస్తుంది? ఆ చావును కూడా రాజకీయాలకు వాడుకోవటం ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు కరెక్టు? విఘ్నులు ఆయన ఆలోచించాలి. రాజకీయ నాయకులుగా హర్షకుమార్ కానీ కేఏ పాల్ ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు ఎవరికి అర్థం కావట్లా. ఆయన మాట్లాడే మాటలకు అసలు ఒకదానికొకటి లింకు లేదు, లాజిక్ లేదు. మధ్యలో వచ్చినాడు వేరే వాడైతే మరి లాస్ట్కి చనిపోయినాడు హంతకుడా అనేది నాకు అర్థం కాలే. సో ఈ విధంగా ఒకదానికొకటి సంబంధం లేని, ఇప్పుడు ఆరోపణలు వేరు, ఈ దుష్ప్రచారం వేరు. దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారు? మీరు ఎలిగేషన్ చేసినప్పుడు ఏందన్నా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి, తప్పులేదు. కానీ దుష్ప్రచారం చేయొద్దు, ప్రజల్లో మనోభావాలను దెబ్బతీనొద్దు. మతాల మధ్య చిచ్చు పెట్టడం కాదా ఇది?
అంటే దీని ద్వారా అక్కడ శాంతి భద్రతలు విఘాతం కల్పించి మళ్ళీ ప్రజల్ని తప్పుదారి పట్టించి రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది.
అంటే మత విద్వేషాలను రెచ్చగొట్టి ప్రజలను తప్పుదావ పట్టించి విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలు సమస్య తీసుకొస్తే ఓట్లు పడతాయా? ప్రజలు ఆదరిస్తారా? ఓటర్స్ అప్రిషియేట్ చేస్తారా ఈ రాజకీయ పార్టీల్ని? ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఎవరు దీని వెనకున్నారో ఒకసారి ఆలోచించుకోవాలా. ఇప్పుడు ఇటువంటి విషయాలను పక్కన పెట్టి స్టేట్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు ఆ సలహాలు, నిర్మాణాత్మకమైన సందేశాలు, సలహాలు ఇచ్చి ఉండుంటే అప్రిషియేట్ చేస్తారు. ఈ చనిపోయిన వ్యక్తి మీద రాజకీయం ఎందుకు చేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లా. సీసీటీవీ ఫుటేజెస్ ఇప్పటివరకు ప్రిలిమినరీగా పోలీసు వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ అంత క్లియర్గా ఉన్నప్పుడు ఏదన్నా ఉంటే వీళ్ళు వాళ్ళకి కదా చెప్పాలి, రిప్రజెంటేషన్ ఇవ్వాలా, ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయాలా. మరి ఇవన్నీ ఎందుకు రచ్చ చేస్తున్నారు అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.